హలో అండి, ఏంటి మొక్కలు అనుకుంటున్నారా? నిన్న క్రిస్మస్కి హాలిడేస్ ఇచ్చారు కదా 2 డేస్. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. మా అమ్మ అయితే ఇంక ఇలా గోళంలో మట్టేసి అయితే పెంచుతుంది అనమాట చెట్టు. కొన్నేమో పగిలిపోయిన బకెట్లల్లో ఇంకా అలా పెంచుతుంది అనమాట, ఎందుకు వేస్ట్ చేయాలనేసి. ఇంకా ఈ మొక్క చూడండి ఎలా ఉందో, గ్రీన్ కలర్లో పూసింది కదా ఫ్లవర్. నేను దాని గురించి చెప్తాను. ఇంకా చూడండి చాలా బాగా పూసాయి అనమాట ఫ్లవర్స్. కృతిక ఇంక వెళ్ళిన కాంచి పీకుతూనే ఉంది పూలని, ఇంకా పీకి అలా పోస్తూనే ఉంది. ఇంక ఇక్కడైతే ఇంకా మెరూన్ కలర్ చామంతి మొక్క కూడా ఉంది. ఇంకా అదేమో ఇంకా అలా చుట్టూ అయితే తీసాను. చాలా బాగా పూసాయి, చెట్టు నిండా పూసాయి. ఇంకా మేమైతే కొన్ని అయితే ఇంకా కోసుకొని అయితే ఇంటికి వచ్చామన్నమాట. చాలా బాగా పూసాయి, 3 కలర్స్ అలా పెట్టింది, చాలా బాగున్నాయి. ఇంకా ఈ గ్రీన్ కలర్ మొక్క ఇప్పుడు అదే పర్పుల్ కలర్ ఈ చెట్టు మొక్క పీకి వేరే దగ్గర పెట్టిందంట మా మమ్మీ. ఇంకా అది అలా గ్రీన్ కలర్లో అయితే పూసాయంట ఫ్లవర్స్, చాలా బాగున్నాయి అవి కూడా. ఇంకా కృతిక అయితే తెంపుతుంది అనమాట, పూలు తెంపి కవర్లో వేస్తుంది చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా కవర్లో వేసాక ఇంకా అన్నీ ఎలా పట్టుకొని అయితే ఒక ఫోటో అయితే తీసాను. చాలా బాగున్నాయి, చాలా బాగా అందంగా కనిపించాయి అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంకా అలాగే గోరింటాకు చెట్టు ఉంటే ఇంకా గోరింటాకు అయితే కోసుకున్నాం, చాలా బాగుందన్నమాట. ఇంకా ఈ గోరింటాకు కోసుకొచ్చే లోపు ఇంకా అదే ఒక ఫ్లవర్ వేజ్కి అలా పూలు పోసి అయితే పూజ చేస్తున్నారు కృతిక, చిన్నిగాడు, ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు. ఇంకా చూడండి గోరింటాకు ఎలా పండిందో, చాలా రెడ్గా అయితే పండింది అనమాట. చాలా బాగుంది. Thank you for watching.